ప్రభువైన యేసుక్రీస్తు వాళ్ళందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఆత్మీయ తల్లిదండ్రుల తల్లి గారికి తండ్రి గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి సంఘస్థులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి నేను పరిచర్య పెట్టి మొన్నటికి 1 year అయింది. అసలు నేను పరిచర్య పెడతాను అనుకోలేదు. దేవుడు 7వ సంవత్సరంలోనే పిలుచుకున్నాడు. కానీ పిలుపుని కాదని లోకంలో చాలా విచ్చలవిడిగా, ఒక మాటలో చెప్పాలంటే ఒక రౌడీలా తిరిగేవాడిని, అసహించుకునేవారు నన్ను. అలాంటిది దేవుడు ఆయన పిలుపు ఎలా వచ్చిందంటే, ఇక్కడ కూర్చున్న డాడీ గారి ద్వారా పిలుపు నాకు బెహ్రాన్ దేశంలో ఉన్నటువంటి 7 సముద్రాల అవతల నన్ను తాకింది. దేవునికి స్తోత్రం. నేను నమ్మలేదు, ఎందుకంటే నేను పరిచర్య చేస్తే ఎవడొస్తాడు, నేను దేవుడి మాటలు చెప్తే ఎవడంటాడు అనుకునేవాడిని. కానీ దేవునిలో ఎదుగుతాను, దేవునిలో అన్నీ చేస్తాను, సంఘంలో అన్ని పనులు చేసుకునేవాడిని, యూత్ని నడిపించేవాడిని. బెహ్రాన్లో 2000 మందిలో ఒక యూత్ ప్రెసిడెంట్ కింద చేశాను. అన్నీ ఉన్నాయి యాక్టివ్స్. కానీ లోకంలో బాగా విచ్చలవిడిగా తిరిగేవాడిని అనమాట, నాకు ఎదురు లేదని. అలాంటి నన్ను మరి నా భార్య ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పింది, ఇలా ప్రార్థన చేశారు నీ గురించి, ఇలాగ అన్నారంటే నాకు చాలా ఇష్టం సేవకుడికి అవ్వాలంటే, కానీ నేను అవ్వను, అవ్వలేను, నా పరిస్థితి ఇది అని తనకి తెలుసు, ఇంట్లో వాళ్ళకి తెలుసు. కానీ వీడు ఎప్పుడు మారుతాడని చూశాడు. కానీ అది ఒక సమయం రావాలి, ఒక ప్రవర్తన పంపాలి దేవుడు ఎవరైనా మారాలంటే. ఈ ప్రవర్తన ద్వారా ఈ దిన సేవకుని దేవుడు ఎంచుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ కూర్చున్న మీ అందరికీ చెప్తున్నాను, ఇక్కడికి వస్తే కార్యాలు జరుగుతాయని రావడం ఒక వ్యక్తి అయితే, మనము మారాలి, దేవుని సన్నిధానానికి చేరాలని రండి. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వ్యక్తి మీకు నార్మల్గా కనిపించవచ్చు, ఆయన నోట్లో మాటలు మీకు నార్మల్గా కనిపించవచ్చు. ఆ పవర్ ఏంటో నేను రుచి చూస్తున్నాను. మీకు ఇంకొక మాట చెప్తాను, ఇంకొక సాక్ష్యం ఏంటంటే, నేను వచ్చి 1 year అయింది, బెహ్రాన్ నుంచి వచ్చి 13 నెలలు అయింది. 13 నెలల నుంచి 90 నా కుటుంబాన్ని పోషిస్తుంది ప్రవర్త యొక్క ప్రార్థన. 3 నెలల నుంచి మా ఇంట్లో రైస్ లేదు. డాడీకి కూడా రోజు ఫోన్ చేసి ఏడితే దేవుడు కార్యం చేస్తానన్నాడు. ఏ రోజు ఎలా పోషించబడుతున్నామో ఆ దేవుడికే తెలుసు, మాకైతే తెలియదు. నిజంగా మా అబ్బాయిని స్కూల్ మానిపించేసి ఫోన్ చేసి డాడీ ఎలా ఉంది ప్రార్థన చేయండి అంటే, నెలకు 2 సార్లు 3 సార్లు అవుతుంది నాకు కాకినాడ నుంచి రావడానికి. ల్యాబు పిల్లలు అన్నీ చూసుకుంటా నాకు అవ్వట్లేదు. ఈ రోజు కూడా అవ్వకపోతే బస్సు ఎక్కి మరి వచ్చేసాను పోరాటం చేసి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బస్సు ఎక్కి వచ్చాను. తను మరి తన కుమార్తె నా భార్య చాలా ఇష్టంగా చూసుకుంటారు. తను ఎక్కించినప్పుడు సీరియస్గా ఎక్కించింది, ఎందుకు ఎండలో నీకు హెల్త్ బాగాలేదు అని చెప్పినా వెళ్ళిపోతున్నావు అంటే, చచ్చిపోతే చచ్చిపోతాను, వెళ్ళిపోయి అక్కడ పడిపోతున్నాను నన్ను అంతే. దేవునికి స్తోత్రం. చావో రేవో తేల్చుకోవాలి దేవుని సేవలని నేర్చుకున్నాను ఏం చూసిన తర్వాతే. హల్లెలూయా.
ఎందుకంటే ఇలాంటి ఆత్మీయ దైవజనులు ఎవ్వరికీ దొరకరండి. అలా చూడడానికి అలా ఉంటారు కానీ చాలా శక్తి ఉంటుంది అక్కడ. దాన్ని తాకాలంటే దమ్ము ఉండాలి. ఆ దమ్ము దేవుని యొక్క వాక్యంలో ఉంటుంది. ఆ వాక్యం చదివితే ఆ దమ్ము కనబడుతుంది. మామూలుగా చూస్తే ఎవరికి కనబడదు అది. ఈ లోకమైన కళ్ళుతో చూస్తే ఆ దమ్ము కనబడదు, ఆ పవర్ కనబడదు, ఆ మిరాకిల్ మనం చూడలేం. అద్భుతాలు జరగట్లేదని చాలామంది మానేస్తారు. అద్భుతాలు దేవుడు ఎందుకు చేయాలి మీకు? దేవుడి కోసం మీరు ఏం చేశారు? సేవకుడి కోసం కనీసం ఒక్క నిమిషమైనా ప్రార్థన చేసాం మనం వచ్చి, దేవా సేవకుడితో నాతో మాట్లాడుతున్నా కదా, సేవకుడు నా కోసం ప్రార్థన చేస్తున్నారు కదా మోకరించి అని ఒక్కసారైనా సేవకుల గురించి మనం ప్రార్థన చేసాం, మా కుటుంబాన్ని పోషించాలని. ఆయన మన కొరకు దివారాత్రులు మోకరించి ప్రార్థన చేస్తుంటే సేవకుల కుటుంబం కోసం మనం ప్రార్థన చేయం. మన కార్యాలు జరగకపోతే చర్చిలు మానేస్తాం, సేవకులు మార్చేస్తాం, అనేక రకాలుగా చేస్తాం మనం. అది మన వరకు కరెక్ట్. మరి ఆయనకి ఆయన విశ్వాసాలు మార్చుకుంటారా కానుకలు ఇవ్వలేదని, లేకపోతే విశ్వాసాలు ఇంకొక విశ్వాసం తీసుకురావట్లేదని విశ్వాసం వదిలేస్తున్నారా? లేదు. ఇప్పుడు దాకా చెప్పినటువంటి పెద్ద ఆయన మేము వచ్చిన దగ్గర నుంచి బాగా తెలుసు ఆయన. నేను ఆయన చూసి చాలా గర్వపడుతుంటాను. మాకు లేని బలం ఆయనకు ఉంది. ఎందుకంటే ఆ స్పిరిట్ ఆయన పొందుకున్నాడు. ఆ స్పిరిట్ నేను పొందుకోవాలని సంవత్సరం నుంచి తిరిగితే మన డాడీ మా దగ్గరికి వచ్చి అక్కడ మమ్మల్ని అభిషేకించి, బలిపీఠాన్ని అభిషేకించి ఆ స్పిరిట్ నాకు దొరికింది. నేను 35 సంవత్సరాలు ఎప్పుడు పొందుకోలేని పరిశుద్ధాత్మని పొందుకున్నాను. దేవునికి స్తోత్రం. భాషలు అంటే తెలియదు నాకు, భాషల్లో కూడా మాట్లాడతాను నేను. దేవునికి స్తోత్రం. ప్రవచనం అంటే తెలియదు నాకు, ప్రవచనాలు కూడా నేర్పించాడు దేవుడు. 9 వారాలు నీ మీద రిలీజ్ చేస్తానన్నారు, నాకు నమ్మలేదు. ప్రార్థనలో అలా చెప్తుంటే, అలా జరుగుతుంటే వాళ్ళందరూ వచ్చి నాకు చెప్తుంటే, అనయ్య ఇది జరిగిందని అంటే నేను నమ్మలేకపోతున్నాను. ఇదంతా మరి అక్కడ కూర్చున్నటువంటి ఆత్మీయ తండ్రి గారి వల్ల అయ్యింది కానీ నా వల్ల ఏది కాదు. ఆ దేవుడు ఆయన ద్వారా నాకు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం. 3 నెలలు మా అబ్బాయిని స్కూల్ మానిపించి ఇంట్లో కూర్చోబెట్టి ఫోన్ చేసిన తర్వాత నేను చెప్పాలన్న సాక్ష్యం అది. మరి ఎగ్జామ్స్ మరి లాస్ట్ వీక్ అయిపోతున్నాయి, ఏం చేయాలో తెలియట్లేదు, మా దగ్గర డబ్బులు లేవంటే డైరెక్ట్ ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళి నేను కూర్చుని మాట్లాడితే, సార్ మీరు ఇప్పటికీ లేట్ చేశారు, బాబుని అర్జెంటుగా ఎగ్జామ్స్ రాయించండి, డబ్బులు సంగతి తర్వాత చూద్దామన్నారు. దేవునికి స్తోత్రం. కుమారుడు హ్యాపీగా ఎగ్జామ్స్ రాశాడు. హల్లెలూయా. మరి ఈ మంత్ కూడా మాకు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాం. అయినా ప్రతిదీ కూడా దేవుడు మాకు సహాయం చేశాడు. నిన్న ఈరోజు ప్రార్థనకు రావాలి, నేను ఒకరోజే ప్లాన్ చేసుకుంటాను. నిన్న నర్సీపట్నం వెళ్ళాం పాప, నేను బండి వెనకాల చక్రం నిజంగా అంత అద్భుతం అంటే ప్రార్థనకు రాకుండా సైతాన్ని గడు పెడుతున్నటువంటి మాకు అడ్డులు, అంజూరు రాకుండా మాకు పెడుతున్నాడు. ప్రతి వారం ఏదో ఒకటి పెడుతుంటారు. ఏం చేశాడంటే వెనకాల చక్రం స్ట్రక్ అయిపోయింది, వెళ్ళిపోయి 130 కిలోమీటర్లు వెళ్ళిపోయాం కానీ మాకు తెలియలేదు. చచ్చిపోవాలి, ఇద్దరం చచ్చిపోవాలి, భార్యాభర్తలు ఇద్దరం కూడా హైవేలో చచ్చిపోవాలి. నేను మామూలుగా నడపను, కొడితే బండి 90లోనే కొడతాను నేను హైవేలో ఖాళీగా ఉందంటే అంత స్పీడ్లో వెళ్ళిపోవాలని. అలాంటిది తిరిగి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పటికి గాలి పెట్టిస్తుంటే ఆ గాలి పెట్టినాయని చెప్పాడు. ఈ చక్రం పేలిపోద్దని 2 నిమిషాలు అయితే అన్నాడు. దేవునికి స్తోత్రం. అంత ప్రాణాపాయ స్థితిలోంచి దేవుడు కాపాడాడు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత వెంటనే అనుకున్నాను నేను, రేపు వెళ్ళి డాడీ మమ్మీ దగ్గర దేవుని సన్నిధానంలో సాక్ష్యం చెప్పుకోవాలనుకున్నాను. పరిస్థితులు అనుకూలించకపోయినా బస్సు ఎక్కి మరి వచ్చాను. దేవునికి స్తోత్రం.
చర్చి స్థలం దొరుకుతుంది నాన్న, నీకు ఉచితంగానే ఇస్తారన్నారు. నమ్మలేదు. ఎవడిస్తాడు ఈ రోజులు ఉచితంగానే? సేవకుడు అంటేనే పట్టలేదు, ఎలాగిస్తారనేసి ఒక స్థలం కోసం నేను దానికోసం చూస్తున్నాను ఆశపడ్డాను. డాడీ కూడా చెప్పలేదు. ప్రార్థన చేయండి, స్థలం కావాలని ప్రార్థన చేయండి అంటే ఆయనే నాకు ముందుగానే చెప్పేశారు, స్థలం వస్తుంది కంగారు పడకన్నారు. వాళ్ళు మాతో పాటే బెహ్రాన్లో పనిచేసిన వాళ్ళు స్థలం అంటే అది నాకు తెలియదు. చుట్టుపక్కల అందరిని అడిగితే అందరూ పాజిటివ్గానే స్పందించారు. మరి ఎందుకంటే ఒక చర్చి పెడుతున్నామంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా సపోర్ట్ ఉండాలి. ఇక్కడలాగా మా ఏరియాలో సపోర్ట్ చేయరు, అందరు క్రిస్టియన్స్ కానీ ఒకరి మీద ఒకరు వ్యతిరేకులు. వారందరిని వెళ్ళి నేను అడిగినప్పుడు నేను సేవ పెట్టుకోవాలనుకున్నాను, ఇక్కడ అడుగుతాను స్థలాన్ని, మీరు ఏమంటారంటే తమ్ముడు నువ్వు చేస్తానంటే మాకు ఇంకా నా అన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎదుర్కొండగానే విచ్చలవిడిగా తిరిగినాడు, ఇవాళ బాగుపడి నాలుగు మాటలు దేవుడి మాటలు చెప్తానంటే మంచిది నాన్న, నువ్వు పెట్టు, నేను ఆవిడతో మాట్లాడుతాను అన్నారు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే డాడీతో ప్రార్థన చేయించుకుని ఆవిడికి ఫోన్ చేస్తే ఆవిడ వెంటనే పాజిటివ్గానే స్పందిస్తుంది అనే నమ్మకంతో వచ్చాము. డాడీ ప్రార్థన చేసిన వెంటనే మరి ఇంటికి వెళ్ళి భార్య మేము ఆవిడకి ఫోన్ చేస్తాము, ఆవిడ ఓకే అన్నదంటే మరి డాడీతోనే ఆ మందిరాన్ని నేను ఓపెన్ చేయించుకుంటాను. దేవునికి స్తోత్రం.
నువ్వు అక్కడికి వెళ్తావు, ఆవిడ ఓకే అంటుంది. అక్కడ మనం చాలా అందమైనటువంటి మందిరం కట్టబోతున్నాం, సెట్ అయిపోతున్నాం. దాంట్లో వేలాది మంది రాబోతున్నారు, వందలు కాదు వేలాది మంది రాబోతున్నారు. నెల ఎప్పుడు వస్తుందా, నెలలో మొదట ఆ వారం ఎప్పుడు వస్తుందా, శుక్రవారం అని ఎదురు చూడబోతున్నారు. మహత్య కార్యాలు చేయబోతున్నారు. May God bless you. Praise the Lord. Hallelujah.